హాయ్ అండి, నా పేరు పద్మ. మీరు చూస్తున్నారు akshara chinnampeta channel. ఈరోజు అయితే నేను గడపలు కడిగి పసుపు రాసి బొట్లు పెడుతున్నానండి. రేపు శ్రావణ శుక్రవారం కదండి, అందుకోసమని నేను 3 రోజుల నుంచి కూడాను ఇల్లు బూజులు దులపటం, వంటలు అన్నీ తోమటం, సర్దటం, వంటగది క్లీనింగ్ చేసుకోవటం, ఇంక ఇవన్నీ సరిపోయండి. ఈరోజు ఇల్లు కడిగి ఇలా గడపలకు పసుపు రాసి బొట్లు అయితే పెడుతున్నానండి. ఉదయం తెల్లవారుజామునే పూజ చేసుకుంటానండి. పండగలప్పుడు మాత్రం మామూలుగా కూడా పూజ చేయాలి అంటే మాత్రం సూర్యోదయంలోపు చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అది బ్రహ్మ ముహూర్తం అంటారు కదండి, ఆ టైంలోనే ఎక్కువ చేస్తానండి. ఇంకా శ్రావణ శుక్రవారం అని చెప్పి కొంచెం ముగ్గుల్లో రంగులు వేశానండి. మొన్న స్కూల్లో పేరెంట్స్ ఈవెంట్ మీటింగ్ అప్పుడు ముగ్గేస్తే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. అప్పుడు కొంచెం కలర్స్ మిగిల్చాను, అవి ఇప్పుడైతే వేసానండి. ఇలా గ్యాస్ పొయ్యి కూడా ఎప్పుడు పండగలకు కానీ శుక్రవారం కానీ రేపు శుక్రవారం అనగా కడిగి ఇలా అయితే చేసుకుంటానండి. నిండుగా ఉంటుంది కదండి, అందుకని ఇలా చేసుకుంటానండి. ఇలా ముందు రోజే పూజా సామాగ్రి అంతా తోమి రెడీగా చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు తెల్లవారుజామునండి 4:30 అవుతుందండి. నేను అమ్మవారికి నైవేద్యం కోసమని గోధుమ రవ్వతో హల్వా అయితే చేస్తున్నానండి. ఇంకా నేను ఇంకా పూజకు వెళ్ళే ముందులే అన్నీ రెడీ చేసేసుకొని మనం కూర్చున్నామంటే పూజ అయిందాక లేకుండా చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అండి. అందుకని అన్నీ రెడీ చేసుకున్న తర్వాతే అక్కడికైతే వెళ్ళి పూజ మొదలు పెడతానండి. అందుకోసమని స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. పరమాన్నం వండుదామంటే పాలు ఉదయం తెల్లవారేకి వస్తాయి కదండి, అందుకోసమని ఇప్పుడే చేసి పెట్టేద్దామని చెప్పి ఇలా అయితే చేశానండి. ఏదైనా ఫ్రెష్గా చేసి పెడితే దేవుడి దగ్గర బాగుంటుందని ఇంకా ఇదైతే చేస్తున్నానండి. ఈ స్వీట్ చాలా బాగుంటుందండి గోధుమ రవ్వతో. గోధుమ రవ్వ చక్కగా నేతిలో వేయించి డ్రై ఫ్రూట్స్ కూడా వేయించి తీసుకొని ఇంకా బెల్లం అయితే వాడాలండి. ప్రస్తుతానికైతే పంచదార ఉందని ఇంకా దాంతోనే చేశానండి. ఎలా అయినా చేసుకోవచ్చండి, కానీ బెల్లం వేసుకుంటే మాత్రం మంచిదండి. ఒకవైపు క్యారేజ్ కోసమని పప్పు కూడా చేశానండి, వాకాయ పప్పు వండానండి. ప్రతి శుక్రవారం కూడా నేను పప్పు కానీ సాంబార్ కానీ ఎక్కువ చేస్తుంటానండి. ఇంకా మనం పూజ చేసుకుంటూ పిల్లలకైతే లేట్ అవ్వకూడదని ఆ పనులు ఈ పనులు కూడా చేస్తూనే ఉన్నానండి. ఈ పనులన్నీ అయిపోయి మనం పూజ దగ్గర కూర్చున్నామంటే మనం ఎంత ప్రశాంతంగా అయినా పూజ చేసుకోవచ్చండి. అక్కడ కూర్చున్న తర్వాత మళ్ళీ ఈ పనులు చేయకుండా కూర్చున్నామంటే అన్నం ఉడికిందో లేదో, ఇంకా పొయ్యి మీద అది ఉంది ఇది ఉందని టెన్షన్ ఉంటుంది కదండి. అందుకోసమని ఇక్కడ పనంతా అయిన తర్వాత పూజ అయితే చేసుకుంటున్నానండి. 4 గంటలకి లేచామండి. 4 గంటలకి లేచి ఇంకా ఈ పనులన్నీ చేస్తున్నానండి.
ఏదైనా మనం ప్రశాంతంగా పని సాగాలంటే కొంచెం ముందు రోజు టైం అనేది ఎక్కువ ఆదా చేసుకోవాలండి. అదే ముందు రోజు పనులన్నీ చేసేసుకుని ఉంటే ఈ రోజుకి సంబంధించినవి కూడా ఉదయం చాలా తేలికగా అవుతుందండి. మనం రోజు 6ంటికి లేచేవాళ్ళం, రోజు డైలీ అయినా సరేనండి 6ంటికి లేచేవాళ్ళం ఒక గంట ముందు లేచామంటే మనకి పని చాలా ఈజీగా అవుతుందండి. ఆ గంట టైంని కూడా మనం సేవ్ చేసుకుని ఉపయోగించుకున్న వాళ్ళం అవుతాం కదండి. సమయం చాలా విలువైందండి. ఒక అరగంట లేట్ అయినా ఏదైనా చాలా మిస్ అవుతామండి. కొన్ని అపాయింట్మెంట్లని, బస్ అని ఏదో ఒకటి మిస్ అవుతాం కదండి. అలాగా ఎప్పుడైనా కానీ సమయానికి మనం ఏ టైం అయినా ముందుగానే మేలుకోవాలండి. టైం దాటిపోయాక ఎంత ప్రాధేయపడినా మనం చేసేదైతే ఏమీ ఉండదండి. అందుకోసమని నాకు ఇలా ఏమైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడైతే ఎంతో కంగారండి, టైం ప్రకారం చేసేసుకోవాలని అన్నీ ముందు ముందే చేసి అయితే ఉంచుతానండి. అటు స్వీట్ అయితే రెడీ అయిందండి, ఇటు పప్పు కూడా ఉడికిందండి. వాక్కాయ పప్పు మెదుపుతున్నాను. ఇలా అయితే చేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు ఇంకా నాకు పూజ దగ్గర కూర్చున్నానండి. ఏమీ పని అయితే లేదు. ప్రశాంతంగా పిల్లలు లేచేసరికి నా పూజ అయితే పూర్తి చేసుకుంటానండి. లలితా సహస్రనామాలు అయితే చదువుతున్నానండి. శ్రావణ శుక్రవారం కదండి. ఇంకా ఆ స్వీటును యాపిల్ ఉంటే పెట్టానండి. ఇంకా మనకి ఏది ఉంటే అదే పెట్టుకోవచ్చండి. భగవంతుడికి అది పెట్టాలి ఉంటే ఏదైనా పెట్టవచ్చండి. మన దగ్గర లేనిదైతే మనం ఎలా పెడతామండి? ఆ దేవుడు కలగజేసినప్పుడు ఆయన కలగజేసిన విధంగానే మనం ఏదైనా పెట్టగలుగుతామండి. ఇంకా మంగళహారతులు అవి కూడా పాడుకుంటూ చక్కగా ప్రశాంతంగా పూజ చేసుకున్నానండి. నాకు ఇప్పుడు ఆ భగవంతుడి దయ వల్ల కొంచెం యూట్యూబ్లో కూడా కొంచెం సపోర్ట్ అయితే దొరుకుతుందండి. కొంచెం ప్రశాంతంగా ఉందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. మీ అందరికీ మంచి జరగాలని.